హద్దు దాటొద్దు, ప్రచారంలో శృతి మించొద్దని మీ స్టార్ క్యాంపెయినర్లకు చెప్పండి. బీజేపీ కాంగ్రెస్ అధ్యక్షులకు ఎన్నికల కమిషన్ హెచ్చరిక. రైట్. సో ఎలక్షన్ రాగానే ఏం చేస్తారంటే నార్మల్ ఎలక్షన్ ఏంది, మీరు ఏం చేస్తారో చెప్పుకోవాలి. మేము ఏం చేస్తాం, గత ప్రభుత్వం ఇట్లా చేసింది, సో మేము అది తీసేసి ఇట్లా మంచిగా చేస్తామని చెప్పి మీరేం చేస్తారో చెప్పుకొని ప్రచారం చేయాలి. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ రాజకీయ పరిస్థితులు చూసుకుంటే ఏం చేస్తారు, కులాలను తిడుతురు, మతాలను తిడుతురు. మెయిన్ ఇంకోటి ఏంటంటే డిఫెన్స్ మాత్రం ఎప్పుడు కూడా రాజకీయాల్లో లాగొద్దు అని చెప్పేసి ఉంది. కానీ డిఫెన్స్ టీమ్ తీసుకొచ్చి మేమే చేపించినాం, మేమే చేసినాం, మేమే చేపించినాం, సర్జికల్ స్ట్రైక్ మేమే చేసినాం అని చెప్పేసి అంటారు, అండ్ ఆర్మీని మేమే తెచ్చినాం అని చెప్పేసి అంటారు. సో ఇట్లా సో వీటన్నిటి కులతత్వం మతతత్వం మాటలు మాట్లాడొద్దు, అలాంటి మాటలతో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి election commission చెప్పడం జరిగింది. సో హద్దు దాటొద్దు, ప్రచారంలో శృతి మించొద్దని మీ స్టార్ క్యాంపెయినర్లకు చెప్పండి. బీజేపీ కాంగ్రెస్ అధ్యక్షులకు ఎన్నికల కమిషన్ హెచ్చరిక. కులం, మతం, జాతి, భాషలపై రెచ్చగొట్టే ప్రసంగాలు ప్రజాస్వామ్యాన్ని బలహీనపరచడం సరికాదు. మతపరమైన ప్రచారం తప్పంటూ ఈసీ ఆగ్రహం. ముస్లిం లీగ్, శక్తి వంటి పదాలు వాడకంపై అభ్యంతరం. రక్షణ దళాలను రాజకీయాలకు లాగొద్దని సూచన. సో ఇంతకుముందు నేను ఒకసారి మార్నింగ్ న్యూస్ లో చెప్పిన ఏంటంటే రక్షణ దళాలని ఎప్పుడు కూడా మనం రాజకీయ ప్రయోజనాల కోసం యూజ్ చేసుకునే ఆప్షన్ లేదు. కానీ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు వాళ్ళని కూడా తీసుకొచ్చి మేమే చేస్తాం అది ఇది అని చెప్పి చెప్తారు. ఒకసారి డీటెయిల్ చూద్దాం. సో ఎన్నికల ప్రచారంలో హద్దు దాటొద్దని మీ స్టార్ క్యాంపెయినర్లకు చెప్పండి అంటూ ఎన్నికల కమిషన్ బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు హెచ్చరిక జారీ చేసింది. ఇరు పార్టీల స్టార్ క్యాంపెయినర్లను చేస్తున్న ప్రసంగాలను గాడి తప్పుతున్నాయి అంటూ ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పేర్లను ప్రస్తావించకుండానే ఆగ్రహం వ్యక్తం చేసింది. క్యాంపెయినర్ల ఎన్నికల నియమావళి పాటించేలా చూడాల్సిన బాధ్యత పార్టీల అధ్యక్షులపైన ఉన్నదని గుర్తు చేసింది. సో బీజేపీ కాంగ్రెస్ తమ తమ స్టార్ క్యాంపెయినర్ల ప్రసంగాలపై కనీస మర్యాద పాటించేలా చూడాలని ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. పార్టీల నేతల ప్రసంగాల తీరుపై లోక్సభ ఎన్నికలు ఐదో దశ ముగిసిన తర్వాత ఈసీ స్పందించింది. కాంగ్రెస్ గెలిస్తే దేశ సంపదను ముస్లింలకు పనిచేస్తుందంటూ మోదీ ప్రసంగం చేశారు. తన రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి రిజర్వేషన్లు రద్దు చేసినందుకు బీజేపీ ప్రయత్నిస్తుందని రాహుల్ గాంధీ అన్నారు. సో ప్రచారం చేస్తున్న సంగతి తెలిసింది. ఈ వ్యాఖ్యలపై ఇరు పార్టీల ఈసీకి ఫిర్యాదు చేశాయి. వాటిపై వివరణ ఇవ్వాలంటూ రెండు పార్టీలకు ఈసీ గతంలో ఆదేశాలు జారీ చేసింది. వాటిపై బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఇచ్చిన వివరణలు తిరస్కరిస్తూ తాజాగా వారి లేఖలు రాసింది. అంటే వాళ్ళు ఎవరైతే వివరణలు ఇచ్చారో దాన్ని తిరస్కరించి వాళ్ళకి మళ్ళీ రిటర్న్ లేఖలు ఈసీ రాసింది అనమాట. సో కులం, మతం, జాతి, భాషల ఆధారంగా రెచ్చగొట్టే ప్రసంగాలు, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్న నేతలను సంయమనం పాటించేలా చూడాలని ఆ లేఖ సూచించింది. వివిధ కులాలు, మతాలు, తెగలు, భాషలకు చెందిన ప్రజల నడుమ ఇప్పటికే ఉన్న విభేదాలు మరింత పెరిగేలా, పరస్పర విద్వేషాన్ని కలిగించేలా, ఉద్రిక్తలను పెంచేలా ఏ పార్టీ, ఏ అభ్యర్థి ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదని, ఎలాంటి చర్యలు చేపట్టకూడదని ఎన్నికల నియమావళి పేర్కొంటున్న విషయాన్ని గుర్తు చేసింది. క్యాంపెయినర్లు ఈ నియమావళిని అనుసరించేలా చూసే బాధ్యత పార్టీలది అని చెప్పేసి స్పష్టం చేసింది.
సో ఇట్లా అనమాట రాజకీయ పార్టీల ఎలక్షన్ రాగానే ఏమంటే ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమో సంపద బీజేపీ ముస్లింలకు పంచిస్తామని చెప్పి డైరెక్ట్ ఆడ ముస్లింలను టార్గెట్ చేసి మాట్లాడుతారు, హిందువులను టార్గెట్ చేసి ముస్లింల పైన మాట్లాడుతారు. అండ్ బీజేపీ గెలుస్తేనేమో రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది అని చెప్పి దళితులను రాజ్యాంగాన్ని యూజ్ చేస్తున్న వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతారు. సో ఇట్లా ఎవరైనా సరే కులం, మతం, జాతి, తెగ, భాష, సో డిఫెన్స్ సంబంధించిన వీళ్ళందరినీ ఎప్పుడు కూడా రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడద్దు, వాళ్ళని తీసుకురావద్దు. ఈ దీనిపైన తీసుకురాకుండా చూసే చర్యలు పార్టీ అధ్యక్షులదే అని చెప్పేసి ఈసీ చెప్పింది. అండ్ మీ స్టార్ క్యాంపెయినర్లకు బుద్ధి చెప్పుర్రి అని చెప్పేసి ఇండైరెక్ట్ గా ఈసీ చెప్పిన పరిస్థితి. సో ఇది చూడాలి అంటే ఇప్పటికైనా సరే మారుతుందా లేదా అట్లనే ఉంటుందా అని చెప్పేసి చూడాలి. సంక్షోభంలో పంచాయతీలు నిధులు లేమితో పెను